ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తూ వందనాలు. మరోసారి దేవుని వాక్యం ధ్యానం చేసుకుంటాకై ఆ మహాదేవుని కృపను బట్టి ఎంతగానో కృతజ్ఞతలై ఉన్నాం. ఎందుకంటే ఈ లోకంలో దేన్ని బట్టి కూడా మనం ఆనందించలేం. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆనందించగలుగుతాం. కనుక అందుకని 119వ కీర్తనలో 50 చరణం అంటాడు కీర్తనకారుడు, నీ వాక్యము నన్ను బతికిస్తుంది, అది బాధలో నాకు నెమ్మది కలుగుతున్నది. అంటే దేవుని వాక్యం మనకి బ్రతికిస్తుంది, నెమ్మదిస్తుంది, సంతోషిస్తుంది. అందుకని దేవుని వాక్యాన్ని బట్టి మనం ఆనందించాలి కదా. దాని ముందు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఆత్మీయ మేలు కొరకై మీరందరూ కూడా ప్రార్థించండి. అయితే ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళ్ళబోయే ముందు ఒక యవ్వనస్తుని గురించి మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 10 అధ్యాయము 15 నుండి 31 వరకు యేసుప్రభువారికి ఒక యవ్వనస్తుడి సంభాషణ అక్కడ చక్కగా ఉంటుంది. యేసుప్రభువారు మార్గం వెళ్తున్నప్పుడు ఆ యవ్వనస్తుడు వచ్చి యేసుప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద ఉండి, మొట్టమొదటి చూడండి, మంచి కుర్రాడు మోకాళ్ళ మీద ఉండాలంటే మరి దేవుడు అంటే భయం కదా. మోకాళ్ళ మీద ఉండి సద్బోధకుడా నిత్యరాజ్యంకు వారసుని అవ్వటానికి నేనేం చేయాలంటాడు. చూడండి, వచ్చాడు యేసుప్రభు దగ్గరికి, మోకాళ్ళ మీద ఉన్నాడు, సద్బోధకుడా అని అంటాడు. అంటే ఈ యేసుప్రభు వారు అంటారు, నువ్వెలా నన్ను సద్బోధకుడు అంటున్నావు అంటాడు. దేవుడు ఒక్కడే కదా. అవును, దేవుడు ఒక్కడే కదా సద్బోధకుడు అని యవనస్తుడు సంబోధిస్తాడు. తర్వాత యేసుప్రభు చెప్తాడు, నరహత్య చేయొద్దు అని చెప్తాడు. నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధాక్షం పలకవద్దు, మోసము చేయొద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపు ఆజ్ఞలన్నీ నీకు తెలుసు కదా. అంటే మనకు ఎదుర్కొన్నాం కదా, 10 ఆజ్ఞలు కూడా ఉంటాయి కదా. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలి, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, ఇతరులది నువ్వు ఆశించకూడదు అన్నప్పుడు ఈ యవనస్తుడు ఏమన్నాడంటే, ప్రభువా ఇవన్నీ కూడా బాల్యం నుండి నేను చేస్తున్నా అంటాడు. ఏమన్నాడు? నేను ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి అన్నీ చేస్తున్నాను, ఇంకా నాకు ఇబ్బంది ఏముంది, నేను నిత్యరాజ్యానికి వెళ్తానుగా అంటాడు. అయితే 21 వచ్చిన అంటాడు, యేసు అతను చూచి అతన్ని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉందంటాడు. మనం రోమాపత్రిక 3వ అధ్యాయము 23 వచ్చిన చూస్తాం. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఈ లోకరీతిగా మనం ఎంత మంచివారైనా, ఎంత యోగ్యులు అయినప్పటికీ మన పాపం కడగబడాలంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి. ఆయన పాపం నిమిత్తమై ఆ కల్వరి శిలువలో రక్తం చిందించాడు. ఒకవేళ లోకరీతిగా నేను మంచోడిని, నాకేం అలవాటు లేవు, నేను ఏమి తప్పు చేయను అని నువ్వు అనుకోవచ్చు. కానీ మన జన్మతోనే పాపము, మన తల్లిదండ్రుల కలయిక వలన పాపంలో పుట్టాం. మనం కర్మ పాపం, జన్మ పాపం. జన్మ పాపం, కర్మ పాపం అంటే బాల్యం నుండే మన అన్నీ కూడా అబద్ధాలు, మోసపించు మాటలు, ఇక పెద్ద అయ్యే కొంది ఎవరి దగ్గర వారి పాపాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ పోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలి. అందుకని ఆయన ఈ లోకానికి వచ్చి నిన్ను ఆ యవనస్తుని చూసి ఎట్ట ప్రేమించాడో, ఇంటున్న మనందరినీ కూడా యేసుప్రభు ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉందన్నాడు. ఏమిటి కొదువు? అతను అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, మంచి ప్రవర్తన ఉంది, మంచి ఆలోచన ఉంది, దేవుడు అంటే భయం ఉంది, సద్బోధకుడని సంబోధించాడు, మోకాళ్ళ మీద ఉన్నాడు. కానీ యేసుప్రభు వారు అన్నారు, అతను చూచి అతను ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉంది అంటున్నాడు. ఇంకేం కొదువా? అదే రక్షణ కొదువ. అంటే ప్రభునందు విశ్వాసం ఉంచితే మనకు రక్షణ వస్తుంది, మనం రక్షింపబడాలి. అందుకని ఇక్కడ యేసుప్రభు వారు ఇక్కడ ఏమంటాడంటే 22లో అతను చూసి అంటాడు, అతడు మిగల ఆస్తి గలవాడు కనుక అతడు ఆ మాటకు ముఖం చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. ఎందుకు వెళ్ళిపోయాడంటే ఈ మధ్యలో అంటాడు యేసుప్రభు వారు, నీ ఆస్తి అమ్మి బీదలకు ఇమ్మంటాడు. ఇవన్నీ బాల్యం చేస్తున్నా కదా, నీ ఆస్తి అమ్మి బీదలకు ఇమ్మనగానే అతను ఏం చేస్తాడంటే ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతాడు. ఒకటి గమనించండి, ఏదైతే మనకు క్షేమం ఉండదో దాన్ని దేవుడు మన ఎదురు నుండి తీసేస్తాడు. ఏది క్షేమమో అది మనకిస్తాడు. ఒకవేళ మనం అనుకుంటాం ఈ లోకంలో కావాలంటే ఆస్తి సంపదలు అన్నీ కావాలనుకుంటాం, వాటి వల్ల మనకు క్షేమం లేకపోతే దేవుడు అవన్నీ తీసేస్తాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పాలి. అంటే ఒకవేళ దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, నిజంగా ఇది విడిచిపెట్టి వస్తాడేమోనని. అంత మాత్రాన మన దిక్కు లేని వాడిగా చేయడు, పేదవాడిగా చేయడు, ఏంది అన్నం లేకుండా చేయడు దేవుడు. అని అంటాడు కదా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చూస్తాడు అంటాడు, ఆకాశ పక్షులు చూడవి, అవి విత్తవు కొయ్యవు, వాటన్నిటిని కూడా నేను పోషిస్తున్నాను అంటాడు. మరి సర్వ సృష్టిని పోషించే దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనం కలుగజేసిన దేవుడు పోషించడా? పోషిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, ఏం చేయాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎవరికి నమ్మిక ఉంచడం కాదు, ఆయన చెప్పింది చేయాలి.
ఆ యవనస్తుడు వచ్చాడు, ఇవన్నీ నేను బాల్యం నుంచి చేస్తాను, చిన్నప్పటి నుంచి చేస్తున్నానయ్యా, ఇవన్నీ కూడా నాకు ఏం ఇబ్బంది లేదు, నేను అబద్ధం ఆడను, దొంగతనం చేయను, నరహత్య చేయను, వ్యభిచరించను, నా తల్లిదండ్రులు బాగా చూసుకుంటాను, నా ఇరుగు పొరుగు వారిని బాగా ప్రేమిస్తాను, చూసుకుంటాను, అన్నీ ఉన్నాయి. కానీ యేసు ప్రభు అంటాడు, నీకు ఒకటి కొద్దిగా ఉంటుంది, అదేంటంటే రక్షణ. ఆ రక్షణ అనేది మనకు లేకపోతే మనం ఏం చేస్తాం? పరలోకానికి వెళ్ళాం. అందుకని యేసు ప్రభువారు పక్కన శిష్యులను చూసి చిన్న పిల్లలారా అంటాడు. అంటే వయసులో పెద్దోళ్ళే, కానీ ఆత్మీయంగా దేవుని యొక్క జ్ఞానంలో చిన్నపిల్లలారా అంటాడు. ఆయన అంటాడు, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించట కష్టం అంటాడు. మరి ఎట్లా ప్రభు అంటే, మనుషుడికి అసాధ్యమే కానీ దేవునికి సమస్తం కూడా సాధ్యం. మనం ఎప్పుడైతే మనల్ని మనం దేవునికి అప్పగించుకుంటామో అప్పుడు దేవుడు సాధ్యపరుస్తాడు అని అక్కడ అంటాడు. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటె సూది బెజ్జంలో దూరటం సులభం అంటాడండి. అసలు సూది ఎంత కదా, సూది ఎంత చిన్నది, సూది బెజ్జం ఎంత ఎంత, ఒంటి ఎంత అంటే ఆ దినాల్లో ఆ యొక్క దేశాల్లో వారు చుట్టూరు అన్నీ కూడా ప్రహరీలు అన్నీ కూడా బందోబస్తుగా ఉంటాయి. వాటికి పెద్ద గేట్లు ఉంటాయి. ఆ పెద్ద గేట్లకు ఒక చిన్న గేట్ ఉంటుంది. ఇక ఈ వర్తకులు కానీ వ్యాపారస్తులు కానీ బయటికి వెళ్ళడం అంతా వెళ్ళిపోతూ ఉంటారు. సాయంత్రానికి సూర్యుడు అస్తమించేళ్ళకి మొత్తం కూడా లోపలికి రావాలి. ఆలస్యమైనప్పుడు పెద్ద గేట్ వేస్తారు. మనకి మనం చూస్తాం పెద్ద గేట్లు ఉంటాయి. ఆ పెద్ద గేట్లో చిన్న గేట్ ఉంటుంది. ఆ చిన్న గేట్ని అక్కడ సూది బెజ్జం అంటారు. ఏమంటారు? సూది బెజ్జం అంటారు. అంటే ఆలస్యమైన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సూది బెజ్జం నుంచి చిన్నగా ఒంటిని ఏం చేస్తారంటే కష్టంగా లోపలికి తీసుకెళ్తారు. అందువల్ల సూది బెజ్జం అంటారు. అంటే బట్టలు కుట్టే సూది కాదు, మీరు ఆ సూది అనుకోవద్దు. కనుక దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మనల్ని మనం ఉపయోగించుకోవాలి. అంటే యేసు ప్రభువారు మనకు ఏదైతే క్షేమమో దాన్ని ఇస్తాడు. ఒకవేళ తన ఆస్తులన్నీ తీసేయచ్చు, ఏ రోజుకి ఆ రోజు ఇస్తాడు. అందుకనే మహాజ్ఞాని సొలొమోను రాజు గారు ఒక మాట అంటాడు, ఎక్కువై దేవుని దూషించుదునేమో, తక్కువై దేవుని నామానికి దూషణగుంటానేమో అంటాడు. కనుక ప్రియ సహోదర సహోదరి, ఈ యవనస్తుడి యొక్క పాఠము మనకు నేర్పుతుంది. సద్బోధకుడాన్ని కాదు, మంచి దేవుడు అనుకుంటాం కాదు, దేవుడు చెప్పింది చేయాలి. నీకు ఒకటి కొద్దిగా ఉంది, అతని విషయంలో ఆస్తి కొద్దిగా ఉంది, మన విషయంలో ఏ కొద్దిగా ఉందో, ఏ విచారం ఉందో, దొంగతనం ఉందో, పాపం ఉందో కదా, దొంగతనం ఉందో, నరహత్యలు ఉన్నాయో, ఏమున్నాయో వాటిని అన్నీ కూడా విడిచిపెట్టిరా.
నీకు నిత్య రాజ్యం నేను ఇస్తానంటాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా మన కడిగి పరిశుద్ధులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఆయనకి నువ్వు మనం చేయాల్సింది ఒకటే, కుమారుడా నీ హృదయం నాకు ఇమ్ము, నిన్ను నేను కడుగుతానంటాడు. ఒకవేళ నువ్వు కూడా వెళ్ళావా ఆ మోక్ష రాజ్యంలో నువ్వు చేరలేవు. కనుక దేవుని యందు నమ్మిక ఉంచండి. ప్రభా నా హృదయంలోకి రా, నా పాపాలు క్షమించంటే ఈ దినమే, ఇప్పుడే, నువ్వు ఉన్న చోటే, నువ్వు వింటున్న చోటే దేవుడు నీ పాపములన్నీ కడిగి నిన్ను పరిశుద్ధునిగా చేసి ఆ నిత్య రాజ్యానికి ఉంచుతాడు. పాపం యవనస్తుడు చూడండి, చాలా ఆశతో వచ్చాడు, చాలా ఆశతో వచ్చాడు. కానీ ఏం చేశాడు? యేసు ప్రభు చెప్పింది చేయలే. యేసు ప్రభు చెప్పింది చేయలే. యోహాను సువార్త ఆ 2వ అధ్యాయంలో ఆయన వివాహానికి వచ్చినప్పుడు మరియమ్మ గారు అంటది, ఆయన చెప్పింది చేయుడి. ఏం చేయాలి? ప్రభు చెప్పింది చేయాలి. ప్రభు చెప్పింది చేస్తే మనకన్నీ కూడా మేలుకరంగా ఉంటాయి. కనుక ఈ మాటలన్నీ దేవుడు దీవించునుగాక. యేసు క్రీస్తు నామములో మనందరికీ సమృద్ధిని అనుగ్రహించునుగాక, నిత్య రాజ్యము అనుగ్రహించునుగాక. ఆమేన్.